నోరు తెరవాలి తొందరగా.
ఏలయనగా నీతి కలుగునట్లు మనుషుడు హృదయంలో విశ్వసించును, రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకొనును.
అర్థమైందా? రోమా 10:10 ప్రకారముగా నీతి కలుగునట్లు. మనుషుడంటే ఏనే, ఎవరైతే రక్షణ పొందాలనుకున్నారో వాళ్ళే. నాడు అబ్రహాముతో చేసిన వాగ్దాన ప్రకారం నేను చెప్పమని చెప్తున్నా. ఆ దేవుని సంకల్పం అనేది లూకాసువార్తలో దేవుడు జ్ఞాపకం చేసుకొని అన్ని జనులు అనబడే జనులను రక్షించుకుంటానని దేవుడు చెప్పిన మాట ప్రకారం ఆయన, గమనించండి, గవిని వెలుపలకు వెళ్ళాడు. చెప్పండి, అంటే గవిని వెలుపలకి వెళ్ళకపోతే అన్యుడు రక్షించబడడు. ఎందుకని ఊళ్ళోనేమో ధర్మశాస్త్రం, 10 ఆజ్ఞలు నెరవేరిస్తేనే కానీ పరలోకం. అది మానవుని వలన అయ్యేది కాదు. అందుకనే దేవుడు ఊరి వెలుపలికి గవినిలోనికి వచ్చాడు. గవినిలో ఎవరున్నారు? అన్యుడు ఉన్నాడు. ఎవరున్నాడు? అందుకని మన అందరి కొరకు దేవుడు గవినికి వచ్చాడు. కాబట్టి వచ్చినటువంటి దేవునిని ఆయన నీ పాపాల నిమిత్తమై ఈ లోకములో జరిగించవలసిన పాప క్షమాపణ నిమిత్తమై యేసయ్యే కలువరి సిలువలో మరణించి ఆయన నీ కొరకై తిరిగి లేచాడని నీ హృదయములో నువ్వు నమ్ముతున్నావా?
నమ్ముతున్నాను.
నీ పాప విషయములో నువ్వు చనిపోయానని నీవు నమ్ముతున్నావా?
నమ్ముతున్నాను.
లోక విషయములో చనిపోయానని నమ్ముతున్నావా?
నమ్ముతున్నాను.
లోకాశల విషయములో చనిపోయానని నమ్ముతున్నావా?
నమ్ముతున్నాను.
శరీరాశ విషయములో, నేత్రాశ విషయంలో చనిపోయానని నమ్ముతున్నావా?
నమ్ముతున్నాను.
నువ్వు నమ్మినట్లయితే నీవు ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి క్రీస్తు యేసులోనికి బాప్తిసం ఇవ్వడానికి సంఘము సిద్ధంగా ఉంది, సేవకుడు సిద్ధంగా ఉన్నాడు, నీళ్లు రెడీగా ఉన్నాయి.
నమ్ముతున్నాను.
కాబట్టి బాప్తిసం పొంది ప్రభు బిడ్డగా జీవించు. బాప్తిసం పొందిన తర్వాత నీ లైఫ్ అనేది ఎలా ఉండాలనేది బాప్తిసం తీసుకున్నాక చెప్తాం. రైట్, ఓకేనా? తీర్మానం క్లియర్ అయిందా? రోమా 10:10, రోమీయులు రాసిన పత్రిక 10:15లో క్లియర్ అయిపోయింది. కాబట్టి ఒక ప్రార్థన చేద్దాం. అందరు కళ్ళు మూయండి. ఇప్పుడు మీ కొరకు చేయబడే ప్రార్థన ఏంటంటే, దేవుని ఎదుట మీ పాపముల విషయములో మీరు మరణించిన స్థితిలో ఉన్నారా లేదా? మీరు మరణించిన స్థితిలో ఉన్నట్లయితే యోహాను 1:4 ప్రకారము జీవమైన యేసయ్య మీలో జీవించాలి. ఆయన జీవముతోనే మీరు బ్రతకాలి. అందుకే దేవుడు 9వ వచనంలో వెలిగించాడు. ఆయన కృపా సత్య సంపూర్ణుడుగా మీలో ఉన్నాడు, మీతో ఉన్నాడు, మీలో సంచరిస్తున్నాడు, వ్యాపించి ఉన్నాడు. ఆయనే యేసయ్య, ఆయనే యేసయ్య, ఆయనే యేసయ్య, ఆయనే, ఆయనే, ఆయనే. నీవు జీవించాలి. నీతో పాటు ఉన్న వాళ్ళు జీవించాలి. నీవు జీవించు, నీతో పాటు ఉన్న వాళ్ళు జీవిస్తారు. నీవు జీవించు. యేసు జీవములో ఉన్నాడు. అది.